సమయంలో నీవు అడిగితే ఆయన ఇస్తాడు. వరదల్లో అల్లాడిపోతున్నారు ప్రజలు. ఆహారం లేక, నీళ్లు లేక, కరెంట్ లేక, పసిపిల్లలు పాలు లేక, ముసలి వాళ్ళు వారు జ్వరాలతో వైద్యం లేక, రొట్టెలు బిస్కెట్ లేక చాలా మంది అల్లాడిపోతున్నారు. వాళ్ళ కొరకు మనం ప్రార్థన చేయాలి. వాళ్ళతో కలిపి అదే విధముగా మరి హైదరాబాద్లో కూడా విపరీతమైన వరద వచ్చిందంట. విజయమ్మ గారి కోసమై, బ్యూలా గారి కోసమై, ఎప్సిమ గారి కోసమై, మరి భర్తల కోసమై, పిల్లల కోసమై మనం ప్రార్థన చేయాలి. వారికి మంచి ఆరోగ్యం ఇచ్చేలాగా ప్రార్థన చేయాలి. ఖమ్మంలో ఆ మున్నేరు తెగిపోయి ఖమ్మంలో చాలా మంది నష్టపోయారు. ట్రాక్టర్లు కొట్టుకుపోయాయి, కార్లు కొట్టుకుపోయాయి, బైకులు కొట్టుకుపోయాయి, మనుషులు గల్లంతైపోయారు. ఖమ్మం ఏరియాలో, ఖమ్మం జిల్లా అంతా ప్రమాదాలకు గురైపోయారు. విజయవాడ పట్టణం, ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా, చాలా ప్రాంతాలు వరదల్లో చిక్కుకొని ఉన్నారు.